అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు నేనైతే అనకాపల్లి జిల్లా మునగపాక మండలం మూలపేట గ్రామంలో శ్రీ గంగాలమ్మ జాతర సందర్భంగా
వారికి నేను తెలియపరిచింది ఏమనగా, ఈరోజు మూలపేట గ్రామంలో మా గ్రామ దేవత అయినటువంటి గంగమ్మ తల్లి పండగ మహోత్సవం జరుగుతుంది. ఈ తల్లి మహోత్సవం ఎప్పుడూ గత ఒక 100-150 సంవత్సరాల కిందటి నుంచి కూడా అమ్మవారు విగ్రహాన్ని గుడిని కట్టి అమ్మవారి పండగ జాతర ఎప్పుడు 9 నెలల్లో ఎప్పుడు కూడా పండగ చేస్తాం.
250 సంవత్సరాలు
పండగ కూడా రంగరంగ వైభవంగా ఆ గ్రామ దేవతకి ఇంటికో పోతు చొప్పున గొర్రెపోతులు మొక్కుకొని ఆ అమ్మ కోరికలు మాకు తప్పనిసరి నెరవేరుస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఎంతో ఆశతో ప్రతి ఒక్కరు కూడా విలేజ్ నుంచి దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఆ అమ్మవారి దర్శించుకుంటారు. అలాగే రీసెంట్ గా గత సంవత్సరం ఒక 2 సంవత్సరం కిందట అమ్మవారికి మినిమం 60 లక్షలెట్టి మళ్ళీ కొత్తగా గుడి నిర్మించడం జరిగింది. ఆ అమ్మవారికి కూడా ఎంతో రంగరంగ వైభవంగా ఇప్పుడు మళ్ళీ 2 సంవత్సరాలు బట్టి కంటిన్యూగా మళ్ళీ అమ్మవారి యథావిధిగా 9 నెలల్లోనే పండుగని మళ్ళీ జరిపిస్తున్నాం. ఈ పండగకి వచ్చిన ప్రజలు కూడా భక్తులు కూడా ఎంతో మంది అమ్మవారి కోరిక తీర్చుకొని వాళ్ళ కోరికని నెరవేర్చుకొని అమ్మవారి ముడుపులు మొక్కుబళ్ళు ఇస్తూ అమ్మవారిని ఎంతో భక్తితో ఆ అమ్మవారిని పూజిస్తూ అమ్మవారి కృపకు పాత్రులు అవుతారని మరి మరి మనం కోరుకుంటూ ఆ అమ్మవారిని దర్శించుకుంటే ఎంతో మనకి మంచి జరుగుతుందని, ఆరోగ్య రీత్యా అని, ధన రీత్యా అని, వ్యవసాయ రీత్యా అయినా ఏదైనా సరే అమ్మవారిని దర్శించుకోవడం వల్ల మనకి అన్ని సేవంగా జరుగుతుందని నేను చెప్తున్నాను.
మీ కంపెనీ పేరు చెప్పుకోండి.
మన కమిటీ వారు, నేను రామాలయ దేవస్థానం కమిటీ చైర్మన్ అండి, ప్రెసిడెంట్ గారినండి. అలాగే మా నెంబర్ గారు.
అనకాపల్లి జిల్లా మునగపాక మండలం మూలపేటలో కొలువై ఉన్న శ్రీ గంగాలమ్మ వార్షిక జాతర సందర్భంగా ఇక్కడ ఊరు చుట్టు ప్రాంతం అంతా కూడా ప్రత్యేకించి అమ్మవారిని అలంకరించారు. అలాగే ఉదయం నుంచి కూడా ఇక్కడ ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు జరిగేవి. సాయంత్రం కూడా సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఉన్నాయి. మరి స్టేజ్ ప్రోగ్రామ్స్, అలాగే డ్యాన్స్ బేబీ డ్యాన్స్, అనేక రకములైన సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఉన్నాయి. కాండ్రేగుల గాంధీ గారు నాకు ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన గాంధీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు.
వారికి నేను తెలియపరిచింది ఏమనగా, ఈరోజు మూలపేట గ్రామంలో మా గ్రామ దేవత అయినటువంటి గంగమ్మ తల్లి పండగ మహోత్సవం జరుగుతుంది. ఈ తల్లి మహోత్సవం ఎప్పుడూ గత ఒక 100-150 సంవత్సరాల కిందటి నుంచి కూడా అమ్మవారు విగ్రహాన్ని గుడిని కట్టి అమ్మవారి పండగ జాతర ఎప్పుడు 9 నెలల్లో ఎప్పుడు కూడా పండగ చేస్తాం.
250 సంవత్సరాలు
పండగ కూడా రంగరంగ వైభవంగా ఆ గ్రామ దేవతకి ఇంటికో పోతు చొప్పున గొర్రెపోతులు మొక్కుకొని ఆ అమ్మ కోరికలు మాకు తప్పనిసరి నెరవేరుస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఎంతో ఆశతో ప్రతి ఒక్కరు కూడా విలేజ్ నుంచి దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఆ అమ్మవారి దర్శించుకుంటారు. అలాగే రీసెంట్ గా గత సంవత్సరం ఒక 2 సంవత్సరం కిందట అమ్మవారికి మినిమం 60 లక్షలెట్టి మళ్ళీ కొత్తగా గుడి నిర్మించడం జరిగింది.
బాగా మంచిగా ఉంటుంది.
ఆ అమ్మవారికి కూడా ఎంతో రంగరంగ వైభవంగా ఇప్పుడు మళ్ళీ 2 సంవత్సరాలు పెట్టి కంటిన్యూగా మళ్ళీ అమ్మవారి యథావిధిగా 9 నెలల్లోనే పండుగని మళ్ళీ జరిపిస్తున్నాం. ఈ పండగకి వచ్చిన ప్రజలు కూడా భక్తులు కూడా ఎంతో మంది అమ్మవారి కోరికని తీర్చుకొని వాళ్ళ కోరికని నెరవేర్చుకొని అమ్మవారి ముడుపులు మొక్కుబళ్ళు ఇస్తూ అమ్మవారిని ఎంతో భక్తితో ఆ అమ్మవారిని పూజిస్తూ అమ్మవారి కృపకు పాత్రులు అవుతారని మరి మరి మనం కోరుకుంటూ ఆ అమ్మవారిని దర్శించుకుంటే ఎంతో మనకి మంచి జరుగుతుందని, ఆరోగ్య రీత్యా అని, ధన రీత్యా అని, వ్యవసాయ రీత్యా అయినా ఏదైనా సరే అమ్మవారిని దర్శించుకోవడం వల్ల మనకి అన్ని సేవంగా జరుగుతుందని నేను చెప్తున్నాను.
మీ కమిటీ పేరు చెప్పుకోండి.
మా కమిటీ వారు, నేను రామాలయ దేవస్థానం కమిటీ చైర్మన్ అండి, ప్రెసిడెంట్ గారినండి. అలాగే మా నెంబర్ గారు, అలాగే ఈ నెంబర్లు అండి ఇలా వీళ్ళ ఆధ్వర్యంలోనే, తర్వాత మా గ్రామ సర్పంచ్ ఉన్నారు, ఆ తర్వాత గ్రామ పెద్దలు ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలోనే మన అమ్మవారి పండుగ ప్రతి సంవత్సరం జరుగుతుంది. పండుగను కూడా మరి చేసుకుంటాం అందరూ కూడా. ఇది ఇంతేనండి.
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
12వ తారీఖు 9వ నెల 2025వ సంవత్సరము అనగా శుక్రవారము కాండ్రేగుల గాంధీ గారు పుట్టినరోజు సందర్భంగా గాంధీ గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుకుంటూ హ్యాపీ బర్త్డే సార్. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.